పోవాలి. పబ్లిక్ అంతా మొత్తం దారుణంగా ఇక్కడే బస్ స్టాండ్లోనే పండుకొని ఉన్నారు. ప్రభుత్వం అయితే ఇంత దారుణంగా ఫెయిల్ అయితే అని అయితే మేము అనుకోలేదు. మొత్తం ఎక్కడ బస్ స్టాండ్లో ఒక్క బూత్ లేదు, ఏం లేదు, డ్రైవర్ లేరు. పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తాను, గత ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో ఏం అర్థం అయితే లేదు మాకైతే. మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ బస్ స్టాండ్లోనే పిల్లపైపోయి పండుకున్నారు. బస్సులు కాదు, జనమే పండుకున్నారు ఈ రోజు అయితే.
ఎప్పుడు వచ్చింది ఇక్కడికి మీరు బస్ స్టాండ్కి?
నైట్ తొమ్మిది గంటల తొమ్మిదిన్నరకు
దాదాపు నైట్ తొమ్మిది పది
తొమ్మిదిన్నరకు వచ్చినాం.
వచ్చినాం.
తొమ్మిదిన్నరకు వచ్చిండ్రు.
గంటలకు వచ్చినాం. అప్పటి నుండి బస్ స్టాండ్లోనే పండుకొని ఉన్నాం.
నైట్ తొమ్మిదిన్నర. ఇదే పరిస్థితి.
అప్పటి నుండి
సంబంధిత అధికారులు కానీ ఇట్లా ఎవరు లేరా?
ఎవ్వరు అసలు పట్టించుకునే
ఎవ్వరు
ఎవరు లేరు, ఎవరు లేరు.
లేరు.
ఆ.
ఒక మానవుడు కూడా పట్టించుకునే లేరు.
సహకరించేది లేదు, ఎవరు వచ్చేటోళ్ళు కూడా లేరు ఇప్పటి వరకు అయితే.
ఆ. ఉమ్.
దారుణంగా ఉన్నది ప్రభుత్వం అయితే అసలు.
ఫుల్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. చిన్నపిల్లల్ని పట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా అంటే చాలా.
మార్పు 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 అంటే మార్పు ఇదేనా మార్పు?
మార్పు మార్పు అన్నారు, గిదా మార్పు
గత కెసిఆర్ ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఒక్క రోజు కూడా ఇట్లా జరగలేదు.
అస్సలే జరగాలి.
ఏమైనా కేసీఆర్ని పట్టుకొని ఏడ్చింది.
ఏడ్చిళ్ళు. ఇవాళ చూడు ఎంత ఘోరం,
ఇవాళ ఏం జరుగుతుంది ఇక్కడ?
నిన్న సమ్మక్క దగ్గర లైన్లో కూడా గెస్టర్లు వచ్చి వాళ్ళు జనాన్ని ఆపిండ్లు.
ఇదే పరిస్థితి.
పిల్లల కానుండి మొత్తం అదైపోయిండ్లు. వాళ్ళని హాస్పిటల్ వేసుడు అది బాగలేదు. లాస్ట్కు ఇప్పుడు ఇది ఈ బస్ స్టాండ్లోకి వచ్చే వరకు ఇప్పుడు ఈ బస్ స్టాండ్లో పండుకుంటే అయితే నేను చిన్నప్పటి నుండి ఎప్పుడు చూడలేదు, ఈ ప్రభుత్వాన్ని చూడలేదు, ఇటువంటి మనుషులు చూడలేదు.
ఇట్లనే బస్ స్టాండ్లో కలిసిపోదామంటే ఇది ఒకటి జరుగుతుంది.
ఈ ఈ ఈ బస్ స్టాండ్లోనైతే ఎవరు పండుకోంగా కూడా చూడలేదు ఇప్పటి వరకు అయితే.
పట్టింపు లేని అధికారులను చూడలేదు.
ఘోరంగా ఉన్నది.